హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. కొన్ని కొన్నిసార్లు మనిషికి క్యూరియాసిటీ ఎక్కువైతే అది మంచిదా చెడుదా అని ఆలోచించకుండా కొన్ని వస్తువులను ఇంటికి తీసుకుని వచ్చి కోరి ఇబ్బందులు పాలవుతుంటారు. కానీ మనం ఇంటికి తీసుకుని వచ్చే వస్తువులకు మనకు తెలియని నెగిటివ్ ఎనర్జీ ఉంటుందని మనం తెలుసుకోవాలి. ఈరోజు మనం వైజాగ్కు చెందిన దివ్య అనే అమ్మాయికి అలాంటి నెగిటివ్ ఎనర్జీ ద్వారా తన జీవితంలో జరిగిన ఒక మరువలేని భయానక అనుభవాన్ని తెలుసుకుందాం రండి. కథలోకి వెళ్ళబోయే ముందు ఈ వీడియోను లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తున్నాను. ఇక మొదలు పెడదాం. దివ్య అనే అమ్మాయి తన కుటుంబంతో కలిసి వైజాగ్లో ఉంటుంది. వాళ్ళ నాన్న రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తూ ఉండేవాడు. దివ్య వాళ్ళ అమ్మ హౌస్ వైఫ్. ఆ దంపతులకు దివ్య ఒక్కతే కూతురు కావడంతో గారాబంగా పెంచారు. దివ్య బాగా చదువుకోవడంతో ఇంట్లో వారు ఏది అడిగినా కొనిచ్చేవారు. దివ్యకు కొత్త వస్తువుల మీద క్యూరియాసిటీ ఎక్కువగా ఉండేది. ఒకవైపు దివ్య వాళ్ళ నాన్న బిజినెస్లో బాగా డబ్బులు సంపాదిస్తున్నాడు. ఒకరోజు దివ్య ఫ్రెండ్స్తో కలిసి ఈవినింగ్ వాక్కు వెళ్తారు. చాలాసేపు తన ఫ్రెండ్స్తో గడిపిన తర్వాత తిరిగి ఇంటికి వచ్చేటప్పుడు ఫ్రెండ్స్తో సరదాగా జోక్స్ వేసుకొని నవ్వుతూ వస్తున్నారు. అప్పటికే చీకటి పడింది. దారిలో స్ట్రీట్ లైట్స్ అన్నీ బ్లింక్ అవుతూ కనిపించాయి. చీకటి అవడంతో జనసంచారం పెద్దగా లేరు. దివ్య ఫ్రెండ్స్కు భయం వేసింది. అదే సమయంలో దూరంగా ఒక కుక్క ఒక రకంగా అరుస్తుంది. అది విన్న వారందరూ భయం భయంగా నడుస్తూ వీధి చివరకు చేరుకున్నారు. ఆ వీధి పక్కనే ఒక పెద్ద చెట్టు ఉంది. ఆ చెట్టు ముందు ఒక పార్సెల్ లాంటిది దివ్యకు కనిపించింది. వెంటనే దివ్య, అక్కడ ఏదో పార్సెల్ ఉంది, ఎవరిదో ఏమో వెళ్ళి చూద్దాం రండి అని ఫ్రెండ్స్తో అంటుంది. ఫ్రెండ్స్ ఆ చెట్టు దగ్గరికి వెళ్ళడానికి ఏమాత్రం ఇష్టం లేదు. ఎంత తొందరగా ఇంటికి వెళితే అంత మంచిదని వాళ్ళలో వాళ్ళు గుసగుసలాడుకుంటున్నారు. దివ్య మాత్రం ఆ పార్సెల్ ఎవరో మర్చిపోయి ఉంటారు, దాని మీద అడ్రస్ ఫోన్ నంబర్ ఉంటుంది కదా, మనమే ఫోన్ చేసి చెప్పేద్దాం రండి, పాపం వాళ్ళకు ఎంత అవసరం ఉందో ఏమో అని అనడంతో ఫ్రెండ్స్ అందరూ కలిసి చెట్టు దగ్గరికి వెళ్తుండగా గాలి ఒక్కసారిగా వేగంగా వీస్తుంది. క్లైమేట్ అంతా ఒక్కసారిగా చేంజ్ అయిపోతుంది. వారందరూ చెట్టు దగ్గరికి వచ్చేసరికి ఒక విచిత్రమైన సౌండ్స్ వినిపించాయి. భయం భయంగా ఆ పార్సల్ దగ్గరికి వెళ్ళి చూడగా ఆ పార్సల్ మీద ఫ్రీ అని రాసి ఉంది. ఎలాంటి అడ్రస్ ఫోన్ నంబర్ దాని మీద లేదు. ఎవరు ఇక్కడ పెట్టి ఉంటారు అని అందరూ ఆలోచిస్తున్నారు. అప్పుడు దివ్య ఫ్రెండ్స్తో ఇలా అంటుంది, ఇది ఎలాగో ఫ్రీనే కదా, మనమే తీసుకుపోదామని అంటుంది. ఒక్కసారిగా ఫ్రెండ్స్ అందరూ ఉలిక్కిపడి మాకు వద్దు బాబోయ్ వద్దు అని అంటారు. ఇప్పటికే ఇక్కడ జరిగినవన్నీ చూస్తుంటే ఇదే కారణమని అనిపిస్తుంది, తొందరగా ఇంటికి వెళ్దాం పదండి అని ఫ్రెండ్స్ అందరూ దివ్యకు చెప్తారు.
దివ్య మాత్రం వాళ్ళ మాట వినకుండా, సరే మీకు ఆ పార్సెల్ను తీసుకుపోవడం ఇష్టం లేకుంటే నేనే తీసుకుపోతా అని చెప్తుంది. అది విన్న ఫ్రెండ్స్, ఏంటి నీకేమైనా పిచ్చా, ఇలా దారిలో పడి ఉన్న వస్తువులను ఇంటికి తీసుకుపోకూడదు అని దివ్యకు ఫ్రెండ్స్ అందరూ చెప్తారు. అప్పుడు దివ్య, మీరు మరీ ఏదేదో ఊహించుకుంటున్నారు, ఈ పార్సెల్ ఇంటికి తీసుకొని పోతే ఏమవుతుంది, పోనీ ఈ పార్సెల్లో ఏముందో చూద్దామా అని దివ్య అంటుంది. అంత సాహసం మేము చేయలేము, కానీ దాని మీద నీకు చాలా ఇష్టం ఉన్నట్టుంది, దాన్ని నువ్వే తీసుకొని పో అని ఫ్రెండ్స్లో ఒక అమ్మాయి దివ్యకు చెబుతుంది. దివ్య ఆ పార్సెల్ను ఇంటికి తీసుకొని వెళ్ళి తన బెడ్రూమ్లో ఒక చోట పెడుతుంది. ఆ సమయంలో ఇంట్లో ఎవ్వరూ లేరు. పెట్టి పెట్టగానే ఆ పార్సిల్ను క్యూరియాసిటీతో ఓపెన్ చేస్తుంది. అందులో అద్దం కనపడుతుంది. ఆ అద్దానికి ఉన్న కవరింగ్ అంతా తీసివేసి అక్కడి నుండి స్నానం చేయడానికి బాత్రూమ్కి వెళ్తుంది. దివ్య స్నానం చేసేటప్పుడు ఒక విచిత్రమైన సౌండ్స్ ఆమెకు వినిపిస్తాయి. మొదట ఆ సౌండ్స్ను లైట్గా తీసుకున్నా ఆ సౌండ్స్ పదే పదే రావడంతో బాత్రూమ్ నుండి బయటకు వచ్చి చూస్తుంది. ఎవ్వరూ లేరు అని మరలా స్నానం చేయడానికి బాత్రూమ్కి వెళ్తుంది. ఇప్పుడు కూడా అలాగే విచిత్రమైన సౌండ్స్ వస్తున్నాయి. దివ్య మరియు ఫ్రెండ్స్ అందరూ చెట్టు దగ్గరికి వెళ్తున్నప్పుడు ఎలాంటి విచిత్రమైన సౌండ్స్ వచ్చాయో సేమ్ అవే సౌండ్స్ ఇక్కడ వస్తున్నాయి. దివ్య బయటకు వచ్చి భయం భయంగా ఆ అద్దం దగ్గరకు వెళ్ళి కూర్చుంటుంది. అదే ఆమె చేసిన పెద్ద పొరపాటు. అలాగే అద్దం వైపు చూస్తూ నవ్వుతుంది. అలా నవ్వుతూ పక్కన ఉన్న దువ్వెనను తీసుకుని దువ్వడం మొదలు పెడుతుంది. ఒక గంట అయింది, రెండు గంటలు గడిచాయి. అయినా కూడా చాలాసేపు నవ్వుతూ ఉంది. దివ్య అద్దంలో చూసుకుని, ఎంత అందంగా ఉన్నాను నేను, అసలు ఈ అద్దంలో కనిపించేది నేనేనా, ఇంతకు ముందు ఏ అద్దంలో కూడా నేను ఇంత అందంగా కనిపించలేదు అని దువ్వుకుంటూనే నవ్వుతూ ఉంది. నవ్వు మాత్రం ఆపలేదు. ఒకవైపు ఫోన్ రింగ్ అవుతుంది, మెసేజెస్ కూడా వస్తున్నాయి. అయినా కూడా అవి ఏమీ తనకు వినిపించడం లేదు. బయటకు వెళ్ళిన వాళ్ళ అమ్మ ఇంటికి వచ్చి దివ్య బెడ్రూమ్ దగ్గర నిల్చుని దివ్య దివ్య అని రెండుసార్లు పిలుస్తుంది. రెస్పాన్స్ లేదు. దివ్య దగ్గరికి వచ్చి ఎన్నిసార్లు కాల్ చేశాను, మెసేజెస్ కూడా చేశాను, ఎందుకు రెస్పాన్స్ ఇవ్వలేదు అని దివ్య వాళ్ళమ్మ అడుగుతుంది. అప్పుడు వాళ్ళ అమ్మ దివ్య దగ్గరికి వచ్చి ఆ అద్దాన్ని చూసి దుప్పట తీసుకొని ఆ అద్దంపై వేస్తుంది. అప్పుడు ట్రాన్స్ నుండి బయటకు వచ్చి నేను ఎక్కడ ఉన్నాను అని అడిగింది దివ్య. అప్పుడు వాళ్ళమ్మ, అది నేను అడగాలి, ఎన్నిసార్లు కాల్ చేసినా ఎందుకు లిఫ్ట్ చేయలేదు, మెసేజెస్కు ఎందుకు రిప్లై ఇవ్వలేదు అని దివ్యను అడుగుతుంది.
నాకు ఎప్పుడు ఫోన్ చేశావు అని చెబుతుంది దివ్య. అలా కొద్దిసేపు వాళ్ళ మధ్య కన్వర్జేషన్ అయిన తర్వాత అద్దం మీద వేసిన దుప్పటి దానంతట అదే జారి కిందకు పడుతుంది. ఒక్కసారిగా ఆమె చూపు అద్దం వైపు పడుతుంది. ఆమె కూడా అద్దం ముందు దివ్య పక్కనే కూర్చుని తల్లి కూతురు ఇద్దరూ నవ్వడం మొదలు పెడతారు. ఆ నవ్వు కూడా భయానకంగా ఉంటుంది. వారం రోజులయ్యింది, పది రోజులయ్యింది, అలా నవ్వుతూనే ఉన్నారు. అలా కొన్ని రోజుల తర్వాత వేరే ఊరికి వెళ్ళిన దివ్య వాళ్ళ నాన్న ఇంటికి వస్తాడు. ఎంత పిలిచినా తన భార్య కానీ కూతురు కానీ రెస్పాన్స్ ఇవ్వరు. ఇల్లంతా వెతికి చివరికి దివ్య బెడ్రూమ్కి వస్తాడు. ఆ ఇద్దరిని వెనక నుండి చూసి, ఎంతసేపు గొంతు పోయేలా అరుస్తున్నాను, ఎవరు పలకరే అని కోపంగా అంటాడు. వాళ్ళలో ఏమాత్రం చలనం ఉండదు. వాళ్ళిద్దరి ముందుకు వెళ్ళి చూస్తాడు. ముఖమంతా నీలంగా ఉంటుంది. కళ్ళు బయటకు వచ్చేలా కనపడుతున్నాయి. ఈగలు వాలడంతో చర్మమంతా అసహ్యంగా కనపడుతుంది. ఒక్కసారిగా ఉలిక్కిపడి భయపడి అక్కడి నుండి బయటకు వెళ్ళిపోతాడు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని స్టోరీస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you.